శ్రీ గురుభ్యో నమః.
నిన్నే మార్చి అరుగని కయుల్లము పైని నురిదిగా నుండు అరుణాచల.
అంటే ఏమంటున్నారు? ఓ శివ, ఓ అరుణాచలేశ్వరుడా, నా మనసుకి స్థిరం అనేది లేదు. ఆ మనసుని ఏమైనా మనం పట్టుకోగలుగుతున్నాం అంటే పట్టుకోలేకపోతూ ఉంటాం. ఎందుకంటే అది చంచలంగా ఉండడమే దానికి ఉన్న లక్షణం కదా. అది ఎప్పుడు ఏదో ఒక కోతి కొమ్మల మీద తిరుగుతున్నట్టు ఇది ఎప్పుడు ఎక్కడో ఓ చోటకి తిరుగుతూనే ఉంటుంది. అలాగని ఒక కోతిని సహజంగా అయితే కంట్రోల్ చేయలేం, కానీ కొంతమంది కోతిని ఆడించే వాళ్ళు ఉంటారు కదా, అలా కోతిని ఆడించే వాళ్ళకి మాత్రం అది కొంచెం లొంగి ఉంటుంది. ఇలా కూర్చో అంటే కూర్చుంటుంది, ఏవో చెప్తారు, ఇలా నెత్తి మీద హ్యాట్ పెట్టుకో, కాసేపు నడువు, ఇలా డ్రెస్ వేసుకో, ఇలా ఇలా అని వాళ్ళు ఏం చెప్తే ఆ కోతి చేస్తూ ఉంటుంది. నిజంగా అది అలా చేసే తత్వం కాకపోయినా ఎప్పుడైతే ఆ కోతిని పెంచేవాడు దానికి అవన్నీ నేర్పిస్తాడో అది వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. అలాగా ఎప్పుడైతే నేను నా మనసు అనే కోతినేమో నీ సంరక్షణలో ఇచ్చేసాను, అప్పుడు నీ దగ్గర పెట్టినప్పుడు అది ఏం చేస్తుందట, నిన్ను కూడా మోసం చేసేసి భౌతిక విషయాల వైపు పరిగెట్టేస్తుంది. కానీ మన మనసు అనే ఏ కోతుందో అది భగవంతుని దగ్గర పెట్టినా సరే భగవంతుణ్ణి కూడా మోసం చేసేసి మామూలుగా ఏం చేయాలి, అది ఆ యజమాని ఎవరున్నారో శివుడి పాదాల దగ్గరే ఉండాలని మనం అక్కడ పెట్టాం మన మనసు అనే కోతిని తీసుకుని వెళ్ళి. అయితే అదేం చేస్తుందంట, మనల్ని మోసం చేస్తూ భగవంతుణ్ణి కూడా మోసం చేస్తూ లౌకిక విషయాల వెంట అది పరిగెడుతూ ఉంటుంది. అయితే మరి దాన్ని ఎలాగండి కంట్రోల్ చేయడం అంటే ఏమంటున్నారు, శివ నీ దయ ఉంటే మాత్రమే దాన్ని నువ్వు కంట్రోల్ చేయగలుగుతావు, తప్పితే నేనేదో దాన్ని స్థిరంగా ఉంచగలుగుతానా అంటే నా వల్ల కాదయ్యా, నువ్వు దయ చూపించు, నువ్వు దాన్ని గట్టిగా కట్టి ఉంచు, అప్పుడు కదా అది నీ పాదాల దగ్గర ఉంటుంది అంటున్నారు. అలా ఉంచితే అప్పుడేమవుతుంది, నా మనసు భౌతిక విషయాలతో చంచలం కాకుండా అందులో ఎప్పుడూ నువ్వు నివసించు. అయితే ఇది ఎందుకు వెళ్ళిపోతుంది అటు ఇటు అంటేనంట, శివుడు కూడా అప్పుడప్పుడు అలా ఇలా మన మనసులోంచి బయటికి వెళ్ళిపోతూ ఉన్నారట. ఎప్పుడైతే ఆ స్వామి వెళ్ళిపోతున్నారో ఈ కోతి అనే మనసు కూడా వేరే వేరే విషయాలకి వెళ్ళిపోతుంది. అయితే ఎప్పుడైతే యజమాని అలా ఎదురుగుండానే ఉన్నాడు అనుకో, కోతి ధైర్యం చేస్తుందా వేరే వేరే పనులు అంటే యజమానిని ఎదిరించే పనులు చేయడానికి అది ధైర్యం చేయదు, భయపడతాయి. అలాగా ఎప్పుడైతే శివ నువ్వు నిన్నే యజమానిగా తలచి నీ పాదాల దగ్గర నా మనసుని పెట్టానో, నువ్వేమో అలా ఇలా వెళ్ళిపోతున్నావు, అందుకని ఈ మనసు అనే కోతి కూడా ఏం చేస్తుంది, వేరే వేరే విషయాల మీదకి జంప్ చేసుకుని వెళ్ళిపోతుంది. అందుకని స్వామి దయచేసి నువ్వు అటు ఇటు వెళ్ళకు, అలాగ స్థిరంగా నా మనసులో ఉండు, అప్పుడు ఆ మనసు కూడా స్థిరంగా నీ పాదాల దగ్గర ఉంటుంది. ఇది నువ్వు చేయగలవని నన్ను అడుగుతావేమో, నేను చేయలేను స్వామి, నువ్వే నాకు చెయ్యి అని చెప్తున్నారు. అలాగే మనం శివానందలహరి చూసామనుకో, అందులో కూడా శంకరాచార్యులు గారు శివుని ప్రార్థిస్తూ ఒక శ్లోకం చెప్తారనమాట.
నా దగ్గర ఉందో కోతి ఏంటి మనసు. ఆ మనసు ఎలా ఉంటుంది? మోహాల వెంట పడి తిరుగుతూ ఉంటుంది. అది కావాలి, ఇది కావాలి, అది ఇష్టము, ఇది ఇష్టము అని చెప్పేసి వాటి వెంట పరిగెడుతూ ఉంటుంది. మనసు కూడా దాని వెంట దీని వెంట పడి తిరుగుతూ ఉంది. ఎంతసేపు ఆశలు, ఎలా అయితే ఈ ఆశ కాకపోతే ఆ ఆశ, అది కాకపోతే ఇంకొకటి, ఇది కొమ్మల మీద దూకుతున్నట్టు ఈ మనసు కూడా ఇది ఒకటి దొరికి ఏదో ఆశ పడుతుంది, సరే అది దొరికిందంటే ఇది ఓకే, ఇంకా తర్వాత నెక్స్ట్ ఆశ, ఇంకోటి ఏదో ఆశ కావాలి, అది దొరకాలని దాని మీద ప్రయత్నం. దొరికితే ఆనందం, లేకపోతే దుఃఖం. మొత్తానికి ఆశలు మాత్రం అది విడవదు, అలా పరుగులు పెడుతుంది. అలాగే ఇది ఇంకా వేగంగా పరుగులు పెడుతుంది. ఎప్పుడన్నా ఒక కోరిక తీరింది అంటే అదేమన్నా స్థిరంగా కూర్చుంటుందా, శాంతి పడిపోతుందా అంటే అబ్బే లేదు. ఇంకా ఈ కోరిక తీరబోతుంది అనగానే దాని మనసులోకి ఇంకో కోరిక వచ్చేస్తుంది. ఒకటి కాకపోతే 10 కోరికలు రెడీగా ఉంటాయి. ఇది అవ్వగానే ఇంకా అవన్నీ తీర్చేసుకోవాలి. కోరిక లేని మనసుతో ఉండే వాళ్ళు ఎవరన్నా ఉంటారా? సాధారణంగా ఎవరు ఉండరు. ఎందుకంటే సహజంగా మనకు ఉండే లక్షణమే కోరికల వెంట పరిగెట్టడం కదా. అయితే ఇంత చంచలంగా ఉండే ఈ కోతిని ఏదన్నా కూర్చోంటే అది కూర్చుంటుందా? దాన్ని కట్టేయాలి. ఎలా కట్టేయాలి? ఒక తాడుతో. ఏ తాడుతో? ఏదో కోతంటే కనిపిస్తుంది కాబట్టి దాన్ని ఒక తాడుతో కడతారు. మన మనసు ఎట్లా కనిపిస్తుంది? కనిపించదు కాబట్టి దాన్ని ఏమంటున్నారు? భక్తి అని తాడుతో కట్టవయ్యా అంటున్నారు. అయితే శివానంద లహరిలో ఎలా అయితే ఆదిశంకరాచార్యులు అడిగారో, ఈ అరుణాచల శివ దాంట్లో కూడా రమణులు భగవంతుడిని అదే అడుగుతున్నారంట, స్వామి మనస్సు అనే కోతిని నువ్వే నియంత్రించు స్వామి అని. అయితే మనసు అంటే ఏంటి అని ఒకవేళ మనకి డౌట్ వస్తే, ఏదైతే ఎప్పుడు నేను నేను నాది నాది అని అంటున్నాం కదా, ఇది ఏం మాట్లాడినా ముందు వెనుక మనకి నేననో నాదనో వచ్చేస్తుంది. నా అనేది ఏదైతే వస్తుందో అది ఏదైతే అంటుందో అదే మనసు అనమాట. అది ఉండడం, అది అహం ఉండడం వల్లనే ఎంతసేపు మనము నా కోసమే కొట్టుకుంటాం. ఏం చేయాలన్నా నాకేంటి ఫలితమనో లేకపోతే నేను కాబట్టి ఎలా ఉన్నాననో అహంకారం ఒకటి వస్తాయి కదా. ఈ ఏదైతే అస్తమాటికి చెప్తుందో నేననో నాదనో దాన్నే మనం మనసు అంటాం అనమాట. అలాంటి ఆ మనసుని మనం కంట్రోల్ చేయలేకపోతాం. ఎప్పటి వరకు అహం అనేది ఉంటుందో మనం ఏం చెప్పుకున్నాము, సోహము స్థితి మనకి రాదనమాట. అందుకని స్వామివారు అడుగుతున్నారు. రెండోది ఏంటి, ఒకసారట డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చారంట రమణ భగవాన్ దగ్గరికి. ఆయన వచ్చి కొన్ని రోజులు అక్కడ ఉన్నారట. ఆ తర్వాత వెనక్కి వెళ్ళిపోతూ మహాత్మా గాంధీ గారు ఇక్కడికి పంపించారండి, ఆయనకి ఏమైనా చెప్పమంటారా అని అడిగితే ఇక్కడ భగవాన్ ఏం చెప్తారంటే, హృదయం హృదయంతో మాట్లాడుతున్నప్పుడు ఇంకా మళ్ళా వర్తమానం అనేది ఎందుకు? ఒకసారి కంచిపీఠాధిపతి గారు చంద్రశేఖర ఇంద్ర సరస్వతి గారు వస్తారు. ఆయన వచ్చినప్పుడు ఇలానే అరుణాచలంలో రమణ ఆశ్రమం ముందు నుంచి ఆయన వెళ్తూ ఉంటారు, లోపలేమో రమణులు ఉంటారు. అయితే ఒకళ్ళు వచ్చి ఇదే అడుగుతారనమాట, స్వామి బయట ఆ కంచి పరమాచార్య గారు వెళ్ళిపోతున్నారండి, ఆయన ఏమన్నా పలకరించడానికి బయటకు వస్తారా అన్నప్పుడు రమణులు ఏం చెప్తారంటే, నా హృదయం ఆయన హృదయం ఒకటే, వాళ్ళు అంతటా ఉన్న ఆ భగవంతునిలే తనలో ఉన్నది చూసుకుంటున్నారు, ఆ ఆత్మ సాక్షాత్కారం అనేది వాళ్ళకి కలిగి ఉంది. సో వాళ్ళకి వేరే వాళ్ళు వేరు తను వేరు అనే విషయం ఏమీ అనిపించదు. అందుకే కదా రమణ భగవాను ఎక్కడెక్కడో ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళని కూడా, మీ ఇల్లు అక్కడ ఉంటుంది కదా, ఆ పక్కన చెరువు ఉంటుంది కదా, మీరు సాయంత్రం అక్కడ తిరుగుతూ ఉంటారు కదా, ఇట్లా అని అడుగుతుంటారు. మరి ఎక్కడో ఫారెన్ నుంచి అంటే ఈయన జన్మలో ఎప్పుడు బయటకు వెళ్ళలేదు, ఎలా తెలుసు? ఎక్కడున్నా సరే ఆ మనసు అది ఆయనకి అందరి మనస్సులో ఉన్న భగవంతుడే ఆయనలో ఉన్నారనేది వాళ్ళకి ఆల్రెడీ అనుభవంలోకి వచ్చేసిన విషయం. అలాగే రమణ భగవాను నేను బయటకు వచ్చి స్వామివారిని కలవాల్సింది ఏమీ లేదు అంటే, అదే సమయంలో చంద్రశేఖర ఇంద్ర సరస్వతి గారు కూడా అదే అంటారు, మా ఇద్దరు హృదయం ఒకటే అయినప్పుడు మళ్ళా నేను రమణ భగవాన్ని వెళ్ళి కలవాల్సింది ఏమీ లేదని. అలా ఉంటాయి వాళ్ళ స్థితులు అన్నమాట. అలాగా ఇక్కడ మహాత్మా గాంధీ గారిని ఏమైనా చెప్పనా అంటే స్వామి అన్నారు, నేను వేరు ఆయన వేరేం కాదు కదా, అందరిలో అదే హృదయం ఉన్నప్పుడు మాకేం వర్తమానాలు అవసరం లేదు అన్నారట. అలాగే ఎప్పుడైనా ఎవరైనా మహాత్మా గాంధీ దగ్గరికి వెళ్ళి స్వామి మా మనసు బాగాలేదు, మాకు అశాంతిగా ఉంది అంటే ఆయన చెప్పేవారంటే, వెళ్ళి రమణాశ్రమంలో కనీసం ఒక నెల రోజులు ఉండండి అని చెప్పి. అంటే మహాత్ములు వాళ్ళు ఆత్మతత్వాన్ని తెలుసుకుని ఉంటారు కాబట్టి ఎక్కడికి వెళ్తే ఏం చేస్తే శాంతిని పొందుతారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. అలాగా ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇక్కడ రమణ భగవాను ఆయన మనసును కంట్రోల్ చేసుకోలేదు అనేది ఏం కాదు, ఇదంతా మన కోసం అన్నట్టు. ఎలా అయితే ఆదిశంకరాచార్యులు కూడా సౌందర్యలహరిలో యువతల వెంట నా మనసు పరిగెడుతుంది అంటారు. యువతల వెంట పరిగెట్టడం ఏమిటి, ఆయన అసలు చిన్నప్పటి నుంచి బ్రహ్మచారి, ఆయనకు అలాంటి కోరికలు ఏమీ ఉండవు. కానీ మన కోసం అనేది మనము కామక్రోధాన్ని జయించలేం కాబట్టి మన తరపున ఆయన అడుగుతూ ఉంటారనమాట. ఇవన్నీ వాళ్ళు రాస్తే అవి చదువుతూ మన తరపున మనకి మాట్లాడడం కూడా రాదు. మనకి అపరాధ స్తోత్రంలో అదే అంటారు, నాకు మంత్రాలు రావు, తంత్రాలు రావు, కనీసం విలేపనం ఏడడం కూడా రాదు అని అంటారు. అంటే కనీసం మనకి స్వామివారిని అడగడం కానీ, స్వామివారి సరిగ్గా పాదాలు పట్టుకోవడం కానీ, నాకు ఇది స్వామి మిమ్మల్ని పాదాలు పట్టుకోవడం ఎలాగో కూడా తెలియదని ఏడవడం కానీ ఏది తెలియదు అనమాట. అందుకని ఈ గురువులు అందరూ మనల్ని ఉద్ధరించడం కోసము ఇవన్నీ రాసి ఉంచుతారనమాట. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.